చూసారా ఎన్ని హార్వెస్ట్ చేసామో? చుక్కకూర, బీరకాయలు, కాకరకాయలు, దొండకాయలు, బెండకాయలు, దానిమ్మ, తోటకూర, వంకాయలు ఇన్ని హార్వెస్ట్ చేసుకున్నామండి. నమస్తే అండి. నేను వాళ్ళ బీరకాయలు, వంకాయలు, చుక్కకూర ఏమేమి ఉన్నాయి అన్నీ కోసుకుందాము రండి. వంగ తోట చూసారా? నేను మరలా వారానికి వచ్చాను పైకి. వంగ తోట వాళ్ళ కొంచెం పని ఉందండి. ఈ కొంచెం ప్రూనింగ్లు చేసేయాలి చెట్లన్నీ. ఏ ఏ చేయాలో చూపిద్దామని చెప్పి నేను వచ్చాను. ఈ ములగ చెట్టు కూడా ఇంత హైట్ అయిపోయింది, తీసేస్తా. తీసేసి ములగాకు పౌడర్ లాగా చేసుకుందాం. ములగాకు పౌడర్కి ఉపయోగపడుతుంది. అసలు ఎట్లా ఉన్నాయండి బాబు, వంగ తోటలాగా, బెండ తోటలాగా, బీర తోటలాగా బ్రహ్మాండంగా ఉన్నాయి. దొండకాయలు ఉన్నాయి. అసలు ఎన్ని దొండకాయలు ఉన్నాయో ఇగోండి, కొయ్యాలి దొండకాయలు. ఫస్ట్ బీరకాయలతో స్టార్ట్ చేద్దామండి. అంకుల్ కొన్ని కోసుకొచ్చారు మొన్న, నేను కోసేస్తున్నా. ఎలా ఉన్నారు మీ అందరూ? నేను కొన్ని రోజులు మొక్కలు ఉన్న వాటిల్ని ఉంచి మిగతాయి తీసేస్తున్నాం, ఎండిపోయిన వాటిల్ని. ఇదిగోండి రండి.
తోటకూర పెరిగింది.
తోటకూర కూడా బాగా పెరిగింది. అబ్బో బీరకాయలు చూడండి, ఫస్ట్ టైం మనకి బీరకాయలు ఇన్ని వస్తాం, ఫస్ట్ టైం అండి. 4 రోజుల నుంచి కొంచెం బయటికి వెళ్తున్నాము, మీకు తెలుసు. పెయింట్ల పని ఉందండి, పెయింట్లు వేయించుకుంటున్నాము ఇంటికి.
కింద ఉన్నాయి బీరకాయలు.
చూస్తున్నా, కనపడలేదు. నేను రావట్లేదు, అంకులును వీళ్ళే చూస్తున్నారు. అబ్బో ఇక్కడ మర్చిపోయి వెళ్ళిపోయానండి. ఇగోండి ఎంత బాగున్నాయి చూడండి, కిలో పైన వచ్చినాయండి. గ్రేట్ అండి, మీ అంకుల్ బాగా పండించారు. అంకుల్ కోసం ఇన్ని బీరకాయలు కాసినట్టున్నాయి. నేను పెంచినప్పుడు నిజంగా ఎవరో కామెంట్ రాశారు, పద్మాంటి నీవు పెంచిన దానికంటే అంకుల్ పెంచితేనే బాగున్నాయి, అంకుల్ పెంచినప్పుడే కూరగాయలు బాగా వస్తున్నాయి అన్నారు. అది మట్టుకి వాస్తవం. చెట్లు కూడా అంకుల్ మెచ్చుకోవాలని చెప్పి బాగా పెరిగిపోయి బ్రహ్మాండంగా కాయలు కాస్తున్నాయి. అంకుల్ కూడా అట్లాగే చూస్తున్నారు నిజంగా. ఇదిగోండి కాకరకాయ, కాకరకాయ నిజంగా వాళ్ళ చాలా సంతోషం, మనకు పండగే పండగ అంటారే. ఇదిగోండి దొండకాయలు కూడా ఏవి కనపడతాయి కోసేసుకుందాం ఫస్ట్. దొండకాయలు ఏరాలి మనం, ఇట్లా చూసుకుంటేనే మనకు కనపడతాయి దొండకాయలు. కాకరకాయలు కూడా బాగానే వస్తున్నాయి. అంకుల్ కోసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెడుతున్నారు. అబ్బో దొండకాయలు చూడండి, ఇగోండి ఇట్లా వేసేద్దాం. ఇగోండి బీరకాయలు ఇన్ని వచ్చినాయి.
ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ దొండకాయలు.
కోస్తా కోస్తా ఒకసారి బీరకాయలు చూపించండి. ఇగోండి బీరకాయలు, ఇంకా అటు పక్కన చూద్దాం, కోసేసుకుందాం. ఇగోండి దొండకాయలు, కోసుకుంటూ వెళ్దాం. నిన్న బయటికి వెళ్తే చాలా మంది గుర్తుపట్టి పలకరిస్తున్నారండి, పద్మ ఆంటీ ఎలా ఉన్నావు ఎలా ఉన్నావు అని. అబ్బా గుర్తులే తోరణాలు. నిజంగా మీ అంకుల్ పండిస్తేనే కాస్తున్నాయి ఏంటి, చాలా వచ్చినాయి. దొండకాయలు బాగా వస్తాయి. నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. ఎప్పుడైనా చెట్ల దగ్గరికి వచ్చామనుకోండి, ఈ చెట్లు నిజంగా నేను చెబుతున్నా, అంకుల్ 3 గంటలు 4 గంటలు పొద్దున సాయంత్రం ఇక్కడే ఉంటున్నారు. ఈ చెట్ల దగ్గరే ఉండి ఎండాకులు అన్నీ తీసేస్తున్నారు. అటు వెళ్ళి ఇటు వద్దామండి, అటు వెళ్దాం. ఇగో నిన్న వచ్చినాయి, ఇప్పుడు చూద్దాం, నేను చూపిస్తా డిప్పలో వంకాయ.
కింద కాకరకాయలు ఉండాలి అక్కడక్కడ కనపడలే. అది కింద చూడు ఒకసారి, కింద చూడు లైన్ కాకరకాయలు ఉన్నాయా?
ఇక్కడ లేవు. ఇదిగోండి ఇదిగోండి రండి, ఇటు రండి, ఇక్కడ ఉన్నాయి. చూసుకోలేదు నేను, వాళ్ళు రోజు చూసే వాళ్ళకి తెలుస్తాయి కానీ. ఇదిగోండి ఇదిగోండి, అబ్బో చాలా బాగుంది, అదిరిపోయింది ఈ కాకరకాయ. ఇదిగోండి ఇట్లా వెళ్ళి వెళ్దాం రండి, ఇట్లాగ వచ్చేయండి. ఇదిగోండి రండి, కాకరకాయలు కూడా వాళ్ళు మనకు అరకిలో పైనే దొరుకుతాయి. ఇదిగోండి ఇన్ని కూరగాయలు బాగానే ఉన్నాయండి. అంకులు కోసుకొస్తున్న ఆకుకూరలు అయ్యి. ఇదిగోండి దొండకాయలు చూడండి, బాక్స్ చూడండి, ఇది ఎన్ని వచ్చినాయి. ఇదిగోండి దొండకాయలు కట్టుకొద్దాం. ఇది నాటు దొండకాయ, దొండకాయలు బాగున్నాయి. ఈ కాకరకాయ కూడా కోసేస్తా,
ఆ పైన దొండకాయ ఉంది. ఇంకా ఇక్కడ ఉంటుంది.
కోసేయండి. ఇదో ఇక్కడ ఉంది.
దాని కింద కూడా ఉంది, లోపల ఉంది.
దొండకాయలు బాగానే ఉన్నాయి. ఇదిగోండి ఇటు రండి, బాగా వచ్చినాయండి దొండకాయలు. వద్దాం డిప్పల్లో పోద్దాం ఏమేమి ఉన్నాయో. ఇదిగోండి దొండకాయలు బాగా వచ్చినాయి. దోసకాయలు ఇంకా కాయలే. నాకు ఇష్టం దొండకాయలు ఇట్లా కాంచాలని. నేను ఎక్సర్సైజులు మందులు వాడుతున్నా. మందులు అంటే నరానికి మనం బలానికి వాడుతున్నా అంతేనండి. ఇదిగోండి నాటు దొండకాయలు కూడా ఉన్నాయి.
పైన ఉన్నాయి, చాలా ఉన్నాయి పైన. ఇది కనపడాలి పైన.
దొండకాయలు చూపిస్తా, పోస్తాను. ఇంకా ఈ సందులోకి కూడా వెళ్దాం రండి, ఇంకేమన్నా ఉన్నాయేమో. ఇదిగోండి ఇక్కడ కాకరకాయ పండింది. మళ్ళీ ఒకసారి ఎత్తుక్కుంటా వస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ ఉంది కాకరకాయ. ఇటు వచ్చేయండి, ఇటు రండి. సొరకాయ నిలబడింది. ఇదిగోండి, ఇదిగోండి బీరకాయ, సొరకాయ. ఇదిగోండి సొరకాయ, చిక్కుడుకాయలు. ఇదిగోండి ఇక్కడ బీరకాయ, ఇక్కడ సొరకాయ.
నీ ముందు ఉంది బీరకాయ, నీ ముందు స్ట్రైట్గా కింద.
బీరకాయలు బాగానే వచ్చినాయి. ఫస్ట్ టైం మనకి బీరకాయలు ఇన్ని వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. ఇన్ని బీరకాయలు వచ్చినాయి. చిక్కుడుకాయలు కూడా పూత బాగుంది. బెండకాయలు కొయ్యాలి. డిప్పలో పోసొద్దాం రండి. ఈ డిప్పలో పోసేసి వద్దాం. ఇదిగోండి ఇంకొక బీరకాయ. ఒకసారి రౌండ్ చూసుకుంటే వెళ్తాము.
బీరకాయలు పెడదామండి, ఎన్ని వచ్చినాయో. బీరకాయలు బాగానే వచ్చినాయి, కిలో బీరకాయలు పైనే వచ్చినాయి. ఎంత ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియజేశారు మొన్న. ఇన్ని బీరకాయలు వచ్చినాయి, కాకరకాయలు ఇన్ని వచ్చినాయి.
ఆ బెండకాయ చూపించు. ఓ బెండకాయ బాగుంది.
ఈ బెండకాయ ఇదిగోండి దొండకాయలు ఇన్ని వచ్చినాయండి, అరకిలో పైన వచ్చినాయి. రండి, ఇంకా వంకాయలు ఉన్నాయి, కోసేసినాక ఆకుకూరలు కోద్దాం. ఇక్కడ రండి, వంకాయలు కోసుకుందాం. ఎంతలా ఉన్నాయో చూద్దురు కానీ. పచ్చడి వంకాయలు ఎంత చెయ్యి ఎంత ఉంది. ఇదిగోండి 2 వంకాయలు వచ్చినాయి. గబగబ కోసేస్తా వంకాయలు, విత్తనానికి ఉంచేస్తుంది, అది కావాలి అది.
ఓహో, కొమ్మలు ఇరిగిపోతుంది, జాగ్రత్త నిదానం.
ఇదిగోండి తెల్ల వంగ చెట్టు చూడండి. మనం ఒక్కసారి పైకి వచ్చానంటే వారానికి సరిపడ కూరగాయలు వచ్చేస్తున్నాయి, ఆకుకూరలు వచ్చేస్తున్నాయి. ఒక్కొక్క లైన్ కోసుకుంటూ వచ్చేద్దామండి. వంకాయలు మట్టికి తోటలో కాసినట్టు కాసేస్తున్నాయి అసలు. గబగబ కొయ్యాలి, మీకు లెంగ్తీ అవ్వకూడదు. ఇదిగోండి ఎన్ని కాసినాయి చూడండి, ఈ చెట్టు ఇరగ కాసేసింది. మీకు చూపించలేకపోతున్నా, గబగబ కోసేస్తున్నా.
తోటకూర తర్వాత ఫస్ట్ ఇవి కోసేసి ఆకుకూరలు కోసి బెండకాయలు కోసి తోటకూర కాడికి వస్తా.
ఇదిగో బెండకాయ.
వస్తా బెండకాయలు ఇంకో సెక్షన్కి వస్తా. ఫస్ట్ తోటకూర వంకాయలు కోసేసి ఇదిగోండి వంకాయలు కిలో వస్తాయి. ఇదిగోండి ఈ వంకాయ భలే టేస్ట్ ఉంటుంది. బుట్టడు మరలా బుట్టడు వంకాయలు. ఇదిగోండి అసలు మొన్న గుత్తొంకాయ వండాను. గుత్తొంకాయ అడిగారు, మన ఛానల్లో వీడియో ఉందండి చూడండి. పండింది. ఈ వంకాయ సేవ్ చేయాలి, జాగ్రత్తగా తీసుకెళ్ళి కోసేస్తున్నా విత్తనాల కోసం. భలే ఉంది అసలు మొన్న వంకాయ గుత్తొంకాయ వండితే, తెల్ల వంకాయలతో వండి అచ్చం తెల్ల గుత్తొంకాయలతో. మీకు వీడియో చూపించలేకపోయాను కుదరక. చూసారా వంకాయలు ఇన్ని వచ్చినాయి. రండి బుట్టలో పోసి వచ్చేద్దాం. డిప్పడు వచ్చినాయి చూసారుగా వంకాయలు. బెండకాయలు కాడికి వెళ్దాం పదండి. ఇదిగోండి బెండకాయలు చూడండి. అంకులు బెండకాయలు 2 రోజులకి 2 రోజులు కోసుకొచ్చేస్తున్నారు. ఎంత పొడవవుతున్నాయో బెండకాయలు అయితే అసలు బాగా వస్తున్నాయి. ఎన్ని పిందెలు ఇట్లా చూసుకుంటా ఒక రౌండ్.
పైన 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 ఉంది.
ఇది చిన్నగానే ఉంది. రేపొద్దు
కోసుకో.
చెట్లు బాగా పెరిగినాయి, కాయలు కూడా బాగా వస్తున్నాయి. బెండకాయలు ఎక్కువ ఉండకపోవచ్చు వాళ్ళ, ఎందుకంటే నిన్న కోసుకొచ్చారు అంకులు. ఇంట్లో ఉన్నాయి బెండకాయలు, ఇంట్లో ఉన్నాయి బెండకాయలు.
ఇది ఇక్కడ ఇదిగో. పైన పైన.
బెండకాయ మట్టుకి ఎప్పటికప్పుడు మనం చూసుకుని కోసుకోవాలి. బెండకాయలు కిలో ఉంటాయి ఇంట్లో.
ఇక్కడ ఉంది కింద.
చెట్లు బాగా పెరిగినాయండి నిజంగా, అసలు బ్రహ్మాండంగా పెరిగినాయి, భలే పెరిగినాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, గబగబా వస్తుంది అప్పటికే. ఇదిగోండి విరజాజులు ఏమున్నాయి బాగా పూసినాయి. ఇదిగోండి దీంట్లోంచి తోటకూర కోసేసుకుందాం. చుక్కకూర తోటకూర ఇది అక్కడ పోసేసి వస్తా. బెండకాయలు ఇవి ఉన్నాయి, తోటకూర కోసేద్దాం. ఎంత అయితే అంత కోసేస్తున్నా వాళ్ళ.
తోటకూర కారంలో వండుకోవచ్చు. కింద నుంచి కోసేయచ్చు తోటకూర, కాళ్ళ కోసేయచ్చు.
చిగురు వస్తుంది. ఒకసారి వచ్చేయండి గబగబా, ఇక్కడ ఉంది తోటకూర కోసుకుని. ఎంత తోటకూర అంటే అంత కోసేస్తా రండి.
ఇక పక్కన తిరుగుడు.
ఇదిగోండి తోటకూర ఇట్లా మొలిసేసినవి. అసలు ఎంత తోటకూర అండి, లేత తోటకూర. అంటున్నారు మీ పక్కన ఉంటే బాగుండు, మేము వచ్చి తీసుకెళ్ళే వాళ్ళం అని. అందరికీ ఇక్కడ ఇస్తున్నా ఇరుగు పొరుగుకి. అంకులు వెళ్ళి ఇచ్చి వస్తున్నారు. ఇదిగోండి చుక్కకూర చూడండి, చుక్కకూర కొయ్యాలి. చుక్కకూర కూడా కోసేస్తా. బచ్చల కూర ఉంది, ఫస్ట్ తోటకూర కోసుకుంటూ వెళ్ళిపోదాం. ఇంతవరకు కట్ చేసేస్తున్నా.
ఇదిగోండి, ఇంతటితో తోటకూర ముగిస్తున్నా. తోటకూర ఎంత కట్ట వచ్చిందో, తోటకూర చాలా బాగా వచ్చింది. ఇది అక్కడ పెట్టేసి వస్తా, చుక్కకూర కోసేద్దాం. ఇదిగోండి చుక్కకూర, ఇక్కడ తోటకూర కూడా ఉంది. చుక్కకూర కోస్తాను ఒక్క నిమిషం. ఇక్కడ వంకాయలు ఉన్నాయి, ఇటు రండి. పండు వంకాయలు చూశాను ఇప్పుడు కోస్తా అంటే. ఈ పండు వంకాయలు కూడా కోసేద్దాం. ఇది చూడండి, ఇదిగోండి ఈ వంకాయ విత్తనాలు బాగున్నాయి. ఇదిగోండి విత్తనాలకి చాలా వంకాయలు అవుతాయి.
అదిగో నేతి బీరకాయ ఉంది కింద.
ఇది మామూలు బీరకాయే, ముదిరిపోయింది.
మామూలు బీరకాయ.
విత్తనాలు కొంచుకుందాం, చాలా బాగుంటుంది. ఇట్లా ఉంచేస్తున్నా. ఇది అక్కడ పెట్టేసి వచ్చి చుక్కకూర కోసేద్దామండి. ఇదిగోండి చుక్కకూర చూడండి, చుక్కకూర కోసేద్దాం. కట్ చేస్తూ ఉంటే మనకు చిగురు వస్తుందండి బాగా. నేను వస్తే కోసేసేవాళ్ళం. వీళ్ళు ఏం చేస్తున్నారు అంకులు, వాళ్ళు బాగా పెంచేస్తున్నారు. నేను వారానికి ఒకసారి పైకి ఎక్కుతున్నా. ఇంకో చోట కూడా ఉందండి చుక్కకూర, ఇవి పెరుగుతూ ఉంటాయి, మళ్ళీ ఇంకోసారి కోసుకుందాం. ఇదిగోండి ఇక్కడ ఎంత వచ్చింది. బచ్చల కూర ఉంది. అసలు ఆకుకూరలు వద్దంటే ఉన్నాయి మన దగ్గర. చుక్కకూర ఎంత వచ్చింది. ఇంకా ఉంది రండి కోద్దాం. పాలకూర ఉంది. బచ్చల కూర అయితే ఎక్కడ పడితే అక్కడ ఉందండి. బచ్చల కూర కూడా కొయ్యాలి. ఇంత హార్వెస్ట్ ఉందని అనుకోలేదు. ఇదిగోండి చుక్కకూర చూసారా ఎంత బాగుందో. చుక్కకూర చాలా బాగుంది. బచ్చల కూర, ఇంకో పాలకూర ఇంకోసారి కోస్తా, ఇంతవరకు చాలు. ఈ చుక్కకూర అసలు ఏమి ఇష్టమో మా అందరికైతే. చుక్కకూరతో నేను రకరకాలు చేసుకుంటా.
పాలకూర చూద్దరు కానీ ఇంకెంత ఉందో. రోజుకి ఆకుకూరలు అయితే మాకు బ్రహ్మాండంగా వచ్చేస్తున్నాయి. ఇదిగోండి చుక్కకూర ఎంత వచ్చింది, చుక్కకూర. ఇదిగోండి పాలకూర. బచ్చల కూర చూపిస్తాను చూడండి. బచ్చల కూర ఇక్కడ ఉంది, ఇంకో చోట ఉంది, అక్కడ కూడా చూపిస్తాను.
ఇక్కడ ఉంది.
ఇక్కడ ఉంది. ఏం చేయాలి, ఇదిగో ఇక్కడ ఉంది.
ఇంకా సీతాఫలం కాసింది.
సీతాఫలం వచ్చింది. ఈ దానిమ్మకాయలు రెండు కోసేయచ్చు. ఇదిగోండి ఇక్కడ ఉంది బచ్చలాకు. ఈ దానిమ్మకాయలు రెండు కోసేస్తారే, నేను పట్టుకుంటాను, అంకుల్ కోస్తారు. ఫస్ట్ చుక్కకూర చూడండి ఎంత వచ్చింది. చుక్కకూర కట్ట వచ్చేసింది. అక్కడ పెట్టేసి వస్తాను. ఇటండి దానిమ్మకాయలు కోసేయండి, 4 కాయలు ఉన్నాయి. అదిగోండి కోసేయండి లావి అన్నీ. కోయిలమ్మ నేను వచ్చినప్పుడు భలే కోస్తుంది మీరు అన్నట్టు. ఆ లోపల కూడా ఉంది ఆ రెడ్ కలర్, భలే టేస్ట్ ఉంటాయి అసలు.
అటొక ఉంది.
కోసేయండి అట్లా వెళ్ళి కూడా. పువ్వు చూసారా ఎంత బాగా వస్తుందో. పూదానిమ్మ కూడా ఉంది పైన. అదిగోండి పూదానిమ్మలో ఎంత బాగా పోస్తున్నాయో. వర్షం వస్తే బాగా పోస్తాయి అవి. ఇదంతా బచ్చలా. కొంచెం కరివేపాకు కోసుకుందాం. కరివేపాకు ఎప్పటికప్పుడు కోసుకుని వస్తున్నామండి చెట్లన. కరివేపాకు చూసారా ఎన్ని హార్వెస్ట్ చేసామో. చుక్కకూర, బీరకాయలు, కాకరకాయలు, దొండకాయలు, బెండకాయలు, దానిమ్మ, తోటకూర, వంకాయలు ఇన్ని హార్వెస్ట్ చేసుకున్నామండి ఈరోజు. ఈ వీడియో ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఎడినం ఎల్లో అండి.
చూసారుగా ఇన్ని హార్వెస్ట్ చేసుకున్నాము. ఓకే అండి, ఉంటానండి, బై అండి.